చేయడం, that is what we impart.
Okay ma'am, మన కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడి కంటిన్యూ చేద్దాం. హలో
హలో
హలో, నమస్తే అండి.
మేడం, నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు శ్రీధర్ మేడం.
శ్రీధర్ గారు, మన ఎడ్యుకేషన్ స్పెషల్ కార్యక్రమం చూస్తున్నారు కదండి.
అవును మేడం. మేడం
ఈరోజు మనతో మేడం ఉన్నారు, Keshav memorial principal Shanti madam. మీకు ఎడ్యుకేషన్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మ్యామ్తో అడగొచ్చండి.
okay madam. Madam first of all thanks చెప్పాలి మేడం సిటీ విజన్కి, మీ ఛానల్కి first of all.
Thank you అండి, thank you so much.
Hello, ఎందుకంటే మేడం తీసుకొచ్చి మీరు మంచి motivational చెప్పిస్తున్నారు. ఎందుకంటే మేడం నేను తెలుసు, I mean తెలుసు ఇన్ the sense అంటే మేడం వాళ్ళ శిష్యుండే నేను కూడా, కానీ చాలా motivation అండ్ మంచి గైడెన్స్ కూడా ఇస్తారు మేడం.
Okay
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను చెప్పాల్సింది అంటే క్వశ్చన్స్ ఏమి లేవు మేడం. మేడం ప్రోగ్రామ్ చేస్తున్నాను నేను, మేడం ప్రోగ్రామ్ చేస్తున్నాను కాబట్టి మేడం చాలా ప్రిన్సిపల్ కేశవ మెమోరియల్ ప్రిన్సిపల్ ఇప్పుడు గుడ్ అడ్మినిస్ట్రేషన్ గా నడుస్తుంది మేడం. యాక్చువల్గా చెప్పాలి అంటే నేను అయితే అక్క అని పిలుస్తాను మా మేడంని. నేను నేను మేడం వాళ్ళ శిష్యుని నేను. Thank you very much అండి, thank you very much. ఎందుకనంటే మంచి motivation, మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. I'm really చెప్తున్నాను, చాలా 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 thanks madam.
Okay అండి, okay అండి, మీరు అంతగానం
Thank you very much. Thank you, thank you madam. ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా మేడం తోని తీసుకొని పెట్టండి మేడం. ఎందుకనంటే మేడం శిష్యులు కూడా చాలా మంది మంచి మంచి పొజిషన్ లో ఉన్నారు. ఈవెన్ it is M R O ఇట్లా సివిల్స్ కూడా టచ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు యాక్చువల్గా. ఎందుకంటే మేడం అందరు motivation లో కూడా మంచి మంచి పొజిషన్ లో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తే ఇప్పుడు ఉండేటువంటి యూత్ కూడా, ఆ పిల్లలకు కూడా మంచి నాలెడ్జ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది madam.
Okay sir, madam ఈ వేదిక పై నుంచి మేడంతో మాట్లాడాలనుకుంటే, మేడం మేడంకి thank you చెప్పాలనుకుంటే కనుక మేడంతో మాట్లాడి చెప్పొచ్చండి.
Thank you madam, thank you very much. నేను మా మేడం
Thank you Sridhar.
Okay madam. నా madam thank you very much madam. ఇలాంటి ప్రోగ్రామ్ సిటీ డివిజన్ వాళ్ళు కూడా కండక్ట్ చేయాలి దయచేసి. ఎందుకనంటే ఈ ఇప్పుడున్న సొసైటీలో పిల్లలకి కంప్లీట్ గా ఎడ్యుకేషనల్ నాలెడ్జ్ అనేది తక్కువ మేడం. తక్కువ అంటే ఫ్యూచర్ లో ఎలా గెటిన్ అవ్వాలి ఏంటనేది ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు కండక్ట్ చేయాలి మేడం. దయచేసి మీరు కూడా ఉన్న యూత్ కు మంచి సజెషన్ ఇస్తున్నారు మేడం. ఇలా ఇలానే కంటిన్యూ అవ్వండి మేడం please.
తప్పకుండా అండి,
Thank you madam, thank you very much.
thank you అండి, thank you so much. తప్పకుండా మీరు చెప్పినట్టే చేస్తామండి.
Thank you.
Thank you so much, thank you for calling అండి.